స్వాతంత్ర్య పోరాట యోధుల ఉద్యమం స్పూర్తిదాయకమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు సందర్భంగా సిటీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద జరిగిన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్ వర శ్రీనివాసరావు రెడ్డి మహేశ్వరరావు అతి సత్యనారాయణ వైశ్రేను తదితరులతో కలిసి జాతీయ పతాకాన్ని ఎగిరవేశారు అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ బ్రిటిష్ నిరంకుశ పాలన నుంచి మనకు స్వేచ్ఛ వాయువులు తెచ్చేందుకు తమ జీవితాన్ని పడంగా పట్టిన స్వాతంత్ర పోరాట యోధులను నిత్యం స్మరించుకోవాలన్నారు కోటాను కోట్ల జనంలో బహు కొద్ది మంది మాత్రమే ఇలాంటి వారు ఉంటారని ప్రపంచంలో ప్రతి జాతిలోనూ ఈ తరహా మహానుభావులు పుట్టి తమ సేవతో పునీతులవుతారని అన్నారు అలాంటి వారిలో మన తెలుగు వారు కూడా ఉన్నారన్నారు మనకు స్వాతంత్రం తెచ్చేందుకు ఎంతో మంది మహనీయులు పోరాటం చేశారని అలాంటి వారిలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అల్లూరి సీతారామరాజు పింగళి వెంకయ్య భోగరాజు పట్టాభి సీతారామయ్య ఝాన్సీ లక్ష్మీబాయ్ టంగటూరి ప్రకాశం పంతులు అహింసావాది మహాత్మా గాంధీజీ తదితరులు ఉన్నారన్నారుగాలు చేసిన ఈ మహనీయులను ఇలాంటి సందర్భాల్లో కాకుండా నిత్యం స్మరించుకోవాలని వారి త్యాగాలను భావితరాలకు చాటి చెప్పాలని పిలుపునిచ్చారు దినోత్సవ శుభాకాంక్షలు రాజమండ్రి సిటీలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులు అందరి యొక్క సమక్షంలో వేడుకలు జరుపుకోవడం తదుపరి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారి యొక్క జన్మదిన వేడుకలు కూడా ఇక్కడ జరుపుకోవడం కార్యకర్తలు ఎన్డీఏ కూటమి నాయకుల సమక్షంలో శుభపరిణామం అలాగే దేశ ప్రజలందరూ కూడా ఈ రోజున మన యొక్క ఐక్యతను చాటడానికి అలాగే మన యొక్క సమగ్రతను చాటే విధంగా అందరూ కూడా అడుగులు ముందుకు వేయాల్సిన అవసరం ఉంది ఈరోజు డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ స్వాతంత్రాన్ని ఈరోజు మనం అనుభవించగలుగుతా ఉన్నాం అంటే ఎందరో మహానుభావుల యొక్క త్యాగం అన్నది మన కూడా ఎప్పటికప్పుడు గుర్తెరిగి ప్రవర్తించాల్సిన అవసరం ఉంది ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అత్యంత శక్తివంతమైన దేశం కింద ఎదుగుతా ఉంది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో భారతదేశం ప్రపంచ దేశాలతో పోటీ పడతా ఉంది ఇంకా మన రాష్ట్రానికి వస్తే ఈ ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రజలకు ఎవరికి స్వాతంత్రం లేదు మహిళలకి రక్షణ లేదు బాపు గారు చెప్పినట్లు మహిళలు అర్ధరాత్రి ఎప్పుడైతే స్వేచ్ఛగా ధైర్యంగా నడగలుగుతారో ఒక్కరిగా నడవగలుగుతారో అది అసలైన స్వాతంత్రం కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలా మహిళలు నడవగలిగే పరిస్థితులు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈరోజు వాటి కూడా రివైవ్ చేస్తా ఉన్నాం అసలైన స్వాతంత్ర్యం అన్నది ఈరోజు ప్రజలందరికీ పరిచయం చేస్తూ ఉన్నాం సంక్షేమ పరంగా అభివృద్ధి పరంగా అన్ని కూడా అడుగులు ముందుకేస్తూ ఉన్నాం దాంట్లో భాగంగానే రేపు రాజమండ్రి సిటీలో మూడు అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేసుకుంటా ఉన్నాం మహిళలని రక్షణ కలిగే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం ప్రజలు గమనించాలని ప్రజలందరూ కూడా ఐక్యతతో దేశ సమగ్రతను కాపాడే విధంగా అందరూ కూడా నడుచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు